మహబూబ్నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో బాబూ జగ్జీవన్ రావ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి హాజరై పూలమాల వేసి నివాళులర్పించారు.
అసెంబ్లీ ఇన్ఛార్జ్ గారు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దలు చాలా మంది వచ్చారు. గార్లాండింగ్ కార్యక్రమం, మహనీయునికి పూలాలంకరణ.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఆ భారతదేశ ముద్దుబిడ్డ అణగారిన వర్గాలకు సమానత్వం కొరకు గళమిప్పి యుఎన్ఓ సమావేశాల్లో ఈ సమాజంలో మార్పు అవసరము, సమానత్వం కావాలని గట్టిగా మాట్లాడిన ఏకైక నాయకుడు ఆ రోజు జగజీవన్ బాబు జగ్జీవన్. ప్రధానంగా ఈ కూడలిలో ఈ రోజు మేము విగ్రహం ముందర పూజ చేసి జయంతి జరుపుకుంటున్నాం అంటే మనం ఒకసారి నెమరేసుకోవాలి. ఆ జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధన కొరకు, ప్రజల గుర్తింపు కొరకు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కొట్లాడి ఆ రోజు కీర్తిశేషులు ఆనందరావు గారు చేసిన కృషి ఈ రోజు మనం మరవలేము. మేము విద్యార్థి నాయకులుగా ఆ రోజుల్లో సమాజ మార్పు కొరకు ఉద్యమాలు చేస్తే ఈ జిల్లాలో ప్రధానంగా అడవి ప్రాంతమైన ఈ జిల్లాలో భూస్వాములు పెద్ద ఎత్తున ప్రబలించి సమాజంలో అట్టడుగు వర్గాలకు అణగదొక్కుతుంటే చాలా మంది మహనీయులు వాళ్ళకు అడ్డం తిరిగి బాబు జగ్జీవన్ ఆశయాలు సాధన కొరకు పనిచేసిన గడ్డ ఇది. ప్రధానంగా మేము కాంగ్రెస్ పార్టీ వాదులము, కాంగ్రెస్ పార్టీ కర్తలము, కార్యకర్తలము. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మా నాయకుడు జగ్జీవన్ రావు గారు, ఈ దేశ నాయకుడు జగ్జీవన్ రావు గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగ్జీవన్ రావు గారు, ఈ దేశ ఉప ప్రధానిగా పనిచేసిన ఆయన సంస్కరణకు పునాదులేసి సమాజ మార్పే ధ్యేయము, సమాజం మార్పపోతే నవ సమాజ నిర్మాణం అట్టడుగు స్థాయిలో ఉన్న జనానికి అందుబాటులో ఉండరని చెప్పి గట్టి చెప్పిన నాయకుడు. ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ రోజు ఈ రోజు ఎప్పటి కూడా అణగారిన కులాలకు సమానత్వం కొరకు పోరాడిన పార్టీ మా పార్టీ. ప్రధానంగా ఈ రోజు చాలా సంతోషంగా ఉంది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా విప్లవాత్మకమైన కార్యక్రమం. అసలు మనుషులు కూడా తినే తిండిలో రెండు రకాలు ఉండేది, దొడ్డు బియ్యం, సన్న బియ్యం అని. సన్న బియ్యము పేదలకు అందుబాటులో లేకుంటే అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు నిర్ణయం తీసుకొని ఈ రోజున్న ప్రతి పేదవారికి కనీసం ఇందిరాగాంధీ సూచించినట్లు మంచి భోజనం అందాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చేస్తున్నారు. ఇదే కాదు, ఈ జిల్లాలో చాలా మంది రాజకీయ నాయకులు మహేంద్రనాథ్ అంటే మొదలుపెట్టుకుంటే ఈ రోజు అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రతి హరిజన, గిరిజన, మైనార్టీ నాయకులు ఆ రోజు ఈ రోజు ఎప్పటి కూడా ఆయన స్ఫూర్తికి దండం పెట్టి ముందుకు పరిణామాలు. మిత్రులారా, ఈ రోజు నిజంగానే యువతకు ఈ రోజు చాలా మంది అంబేద్కర్ గారు, జగ్జీవనరావు గారు ఇంకా కొంతమంది గురించి మాట్లాడుతున్నారు. కానీ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అయితే సమాజం ఏకం చేసి పార్లమెంట్లో, అసెంబ్లీలో, యుఎన్ఎల్లో దేశ ప్రజలకు ఉద్దేశించి ఈ జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా గట్టిగా పోరాడిన, మాట్లాడిన, నిలదీసిన నాయకుడు జగ్జీవనరావు గారు. కాబట్టి తప్పకుండా ఆయన ఆశీర్వాదం అందిస్తామని చెప్పి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తాం. తప్పకుండా ఆయన ఆశయ సిద్ధి కొరకు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ ప్రభుత్వంలో చురుగ్గా పాల్గొని ప్రభుత్వం అందించే ప్రతి ఫలాన్ని కూడా పేదల కంటే కార్యకర్తలు మరోసారి మీ అందరికీ కూడా బాబు జగ్జీవన్ గారి జయంతి శుభాకాంక్షలు. జై జగ్జీవన్ రామ్, జై జగ్జీవన్.
బాబు జగ్జీవన్ రావ్ విగ్రహానికి వివిధ కుల సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. పాలమూరు యూనివర్సిటీలో జగ్జీవన్ రావ్ విగ్రహానికి.